హాయ్, నమస్తేనండి. మా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ చెప్పడం ఏమనగా, రేపు మా నల్లపురెడ్డిపల్లె జిల్లా పరిషత్ హై స్కూల్ నందు మెగా పేరెంట్స్, మెగా పేరెంట్స్ ఏందా? అంటే ఏంది మెగా పేరెంట్స్ అంటే? పేరెంట్స్, మెగా పేరెంట్స్ మీటింగ్ కదా. ఏమంటారు తెలుగులో? తల్లిదండ్రుల మీటింగ్, తల్లిదండ్రుల సమావేశం. అంటే రేపు మీ పిల్లల్ని మీరు స్కూల్కి పంపించినారు కాబట్టి మీరు తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏమంటే, రేపు ఇక్కడ నల్లపురెడ్డిపల్లిలో జరగబోవు పేరెంట్స్ మీటింగ్ ప్రతి ఒక్క తల్లిదండ్రులు వచ్చి మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఎలా ఉన్నారు అని మీ మనసులోని మాటను హెడ్ మాస్టర్ అంటే ప్రధానోపాధ్యాయుని అడిగే బాధ్యత మీకుంది. కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ మీ పిల్లల తల్లిదండ్రులు అంటే ఎవరైతే స్కూళ్ళకు పిల్లల్ని పంపిస్తున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే అమ్మా నాన్న ప్రతి ఒక్కరూ ఈ నల్లపురెడ్డిపల్లిలో ఉన్న తొండూరు వెంకటమ్మ జిల్లా పరిషత్ హై స్కూల్కి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉన్నా, ఎక్కడ ప్రభుత్వ పాఠశాలలు ఉన్నా కూడా అక్కడికి తల్లిదండ్రులు వెళ్ళి తమ కొడుకు కూతురు ఎలా చదువుతున్నారని మీ పిల్లల భవిష్యత్తును మీరు ప్రశ్నిస్తే గనక మీ పిల్లలు ఎలా ఉన్నారు అనేది మీకు తెలుస్తుంది. మీరు ఎంత కష్టపడినా మీ పిల్లల భవిష్యత్తు కోసం కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ మెగా పేరెంట్స్ అంటే తల్లిదండ్రుల సమావేశానికి హాజరవుతారని మనస్ఫూర్తిగా నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుపు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన నల్లపరెడ్డిపల్లెలో ఉన్న తొండూరు వెంకటమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఇదే పాఠశాలలో ఎంతోమంది చదివి ఈరోజు ఉద్యోగస్తులుగా ఎక్కడెక్కడో స్థిరపడి ఉన్నారంటే దానికి ఈ తొండూరు వెంకటమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలే. ఎందుకంటే అప్పుడు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులైతేనేమి గురువుల పట్ల గౌరవం ఇస్తూ సంస్కారవంతులుగా ఉండి గురువులకు నమస్కారం చెబుతూ ఎంతో క్రమశిక్షణతో ఉన్న కాలాలు అవి. కానీ ఇప్పుడు ఈ మా జిల్లా పరిషత్ హై స్కూలు ప్రైవేటు స్కూళ్ళకు ధీటుగా ఎంతోమంది ఉపాధ్యాయులు తమ విద్యాబోధనతో ఎందరో విద్యార్థిని విద్యార్థులను ఈ స్కూల్ నందు ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ మా నల్లపురెడ్డిపల్లె స్కూలు ఒక ప్రైవేటు స్కూలుకు ధీటుగా ఎంత అందంగా కనపడుతున్నదో మీరు ఈ వీడియోలో ఒక్కసారి గమనించండి. ఇక్కడ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు గురువులు ఎంతో సహృదయ హృదయంతో పాఠాలు చెబుతూ క్రమశిక్షణతో వాళ్లకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు మా గవర్నమెంట్ పాఠశాలలో. ఇక్కడ ప్రతి నిత్యము ప్రతి ఉపాధ్యాయుడు తన బిడ్డల వలె చూసుకుంటూ పిల్లలను ఎంతో వారికి సహాయపడుతూ విద్యలో ఉన్నత విద్యలో అభ్యసించుకునేదానికి ఎంతో క్రమశిక్షణతో పాఠాలు చెబుతూ క్రమశిక్షణ ఉండాలని వారికి సూచిస్తూ తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల, గ్రామ ప్రజల పట్ల, గ్రామ పెద్దల పట్ల ఎలా ఉండాలో అన్నీ నేర్పిస్తూ విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు.
టీచర్లు ఎలా ఈ తరగతి గదిలో బోధన చేస్తారు. ఇలాంటి విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మీ విషయంలో అంటే FA1లో మార్కులు ఎన్ని వచ్చినాయి, FA2లో ఎన్ని మార్కులు వచ్చినాయి, మా పిల్లవాడు ఏ స్థాయిలో ఉన్నాడు, ఇలా చదివితే 10th క్లాస్లో ఎన్ని మార్కులు స్కోర్ చేసేందుకు అవకాశం ఉంది, ఇవన్నీ మనము తెలుసుకునేందుకు రేపు ఇక్కడికి వస్తారు. అదిగాక మన ప్రభుత్వం వాళ్ళు కూడా అదే విధంగా మన పైరుకే అంత శ్రద్ధ చూపేప్పుడు ఒక రైతు, మరి మీ భవిష్యత్తును కాంక్షించే మీ యొక్క తల్లిదండ్రులు ఎంతో ముందు చూపుతో ప్రతి విషయాన్ని, మీ యొక్క విషయాన్ని వాళ్ళు గమనిస్తుంటే బాగుంటుంది అనే విషయాన్ని ప్రభుత్వం వారు గుర్తించి రేపు మనము మెగా పేరెంట్స్ డేని మన హెచ్ఎం సార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాము. Thank you.
ముఖ్యంగా పేరెంట్స్ మీటింగ్ అంటేనే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి విద్యార్థుల గురించి, విద్యార్థుల చదువు గురించి, వారి ప్రవర్తన, అభివృద్ధి గురించి చర్చించుకునే సమావేశం. దీని ముఖ్య ఉద్దేశం విద్యార్థిని విద్యార్థులను అభివృద్ధిని మెరుగుపరచడం. కాబట్టి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ మీ పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే రేపు మన నల్లపురెడ్డిపల్లిలో జరగబోవు తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనానికి, అంటే మెగా పేరెంట్స్ డేకి ప్రతి ఒక్క తల్లిదండ్రులు వస్తే మీ పిల్లల సమస్యల గురించి మాట్లాడేదానికి, చదువులో మన పిల్లలు ఎలా ఉన్నారనేది మీకు తెలుసుకునేదానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి కష్టపడే ఓ కర్షక కార్మికులారా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మీరు రేపు ఒక్కరోజు మన నల్లపురెడ్డిపల్లె గ్రామంలో ఉన్న మన పాఠశాలకు వస్తే గనక మీ పిల్లల భవిష్యత్తు కోసం తెలుసుకోవడం కోసం మీరు వస్తారని, ఈ పేరెంట్స్ డేని జయప్రదం చేస్తారని మనం కోరుకుంటున్నాను. ఇక్కడే మనకు ఈ పేరెంట్స్ డే తదనంతరము, మీటింగ్ తదనంతరము ఇక్కడే అన్నదానము కార్యక్రమం స్కూల్లో ఆవరణలో పెట్టడం జరిగింది. పిల్లలకు ఏ మెనూ ప్రకారం అయితే ఏ భోజనం పెడతారో అదే భోజనాన్ని రేపు మనందరం కూడా తినవచ్చు. తిని ఎలా స్కూల్లో ఎలా చేస్తున్నారు, వంటలు ఎలా ఉన్నాయి అని పిల్లలను అడిగేదానికి కానీ టీచర్లతో మాట్లాడేదానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి తల్లిదండ్రులారా, మరొక్కసారి మీకు నేను చేసుకున్న విన్నపం ఏమనగా, రేపు మన స్కూల్ ఆవరణలో జరిగేదానికి మీరందరూ వస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ NSS మహిళా డిగ్రీ కాలేజీ పిల్లలు మన నల్లపురెడ్డిపల్లె గ్రామానికి ఈరోజు రావడం జరిగింది. వారి ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏమనగంటే శుభ్రత, పరిశుభ్రత గురించి, ఎక్కడైతే మన గ్రామంలో చెత్తా చెదారాలు వేసి మన గ్రామంని ఎలాగైతే భ్రష్టు పట్టిస్తున్నారో అలాంటి చాట ఈ పిల్లలు వచ్చి ఆ కార్యక్రమాన్ని అదే అంటే నీట్గా పెట్టి నీట్గా తయారు చేసేదానికి వీళ్ళంతా ముందుకు రావడం జరిగింది. ఇది మన స్కూల్ ఆవరణలో ఉన్న నల్లపురెడ్డిపల్లె స్కూల్ ఆవరణలో ఈ వర్షాకాలంలో పెరిగిన చెట్లు అయితేనేమి, నీటి తేమ బురద అయితేనేమి, ఇలా అపరిశుభ్రంగా ఉన్నదాన్ని గమనించిన ఈ విద్యార్థిని విద్యార్థులందరూ మన పాఠశాల ఆవరణలోకి వచ్చి ఈ కార్యక్రమాన్ని అంటే క్లీన్ అండ్ గ్రీన్గా చేయడం జరిగింది. కాబట్టి రేపు మన తల్లిదండ్రుల మీటింగ్కు ఇంత స్కూల్ను అందంగా తీర్చిదిద్దడంలో ఈ మహిళా డిగ్రీ కళాశాల పిల్లలకు సహకారం ఎంతో ఉంది. వారికి మన గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై భారత్ మాతాకి జై.